ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుని ఆనతిపై దూతలు ఐదుగురు అయోధ్య నుండి కేకయ దేశమున రాజగృహమునకు పోవుట అనే కథగా వింటారు. వారి మాటలు విని వశిష్ఠుడు ఆ రాజమిత్ర గణంతోటి, అమాత్య గణంతోటి, బ్రాహ్మణులతోటి ఈ విధంగా పలికాడు. భరతుడు శత్రుఘ్న సహితుడై మేనమామ ఇంటి వద్ద సుఖంగా ఉన్నాడు. వీరులైన ఆ సోదరులను ఇద్దరినీ తీసుకురావడానికి శీఘ్రంగా పరుగెత్తగల అశ్వములను అధిరోహించి వేగవంతులైన దూతలు వెంటనే వెళ్ళవలెను. దశరథుడే భరతునకు రాజ్యమిచ్చిన పిమ్మట ఈ విషయంలో మనం ఆలోచించవలసింది ఏముంది అన్నాడు. నీవు చెప్పినట్లు దూతలు వెళ్ళెదురుగాక అని వారందరూ వశిష్ఠునితో పలికారు. అప్పుడు ఆ మాట విని వశిష్ఠుడు మరలా ఈ విధంగా అన్నాడు. సిద్ధార్థ, జయంత, విజయ, అశోక, నందన, రండి. మీ అందరికీ చెబుతున్నాను, ఏం చేయాలో వినండి. మీరిక్కడ నుండి శీఘ్రంగా బయలుదేరి మంచి వేగము గల గుర్రములపై ప్రయాణం చేసి రాజగృహపురమును చేరి మనసులోని దుఃఖం పైకి కనబడనీయకుండా నా ఆజ్ఞగా భరతునితో ఈ విధంగా చెప్పాలి. పురోహితుడు, మంత్రులు అందరూ కూడా నీ కుశలాన్ని ప్రశ్నిస్తున్నారు. వెంటనే నీవు బయలుదేరి రావాలి. నీతో చాలా తొందర పని ఉన్నది. మీరక్కడికి వెళ్ళి రాముడు ప్రవాసమునకు వెళ్ళినట్లును, అతని తండ్రి మరణించినట్లును, రఘువంశీయులకు ఆపదలు సంభవించినట్లును చెప్పవద్దు. కేకయరాజుకు భరతునికి పట్టు వస్త్రములను, ఉత్తమమైన అలంకారాలను తీసుకుని వెళ్ళాలి అని చెప్పాడు. కేకయ దేశానికి వెళ్తున్న ఆ దూతలు దారిలో కావలసిన ఆహారాది సామాగ్రిని తీసుకుని ఉత్తమ అశ్వములను ఎక్కి తమ ఇళ్లకు వెళ్ళారు. పిమ్మట ఆ దూతలు ప్రయాణము నిమిత్తము చేసుకొనవలసిన మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసుకుని వశిష్ఠుని అనుమతి తీసుకుని శీఘ్రంగా వెళ్ళారు. దూతలు అయోధ్య నుండి బయలుదేరి పశ్చిమాభిముఖులై కొంత దూరం వెళ్ళి అపరతాల పర్వతము చివరి దక్షిణ భాగం దాటి పిదప అవరతాల ప్రలంబ పర్వతముల మధ్య మాలినీ నదీ తీర మార్గమున ఉత్తరంగా ప్రయాణం చేసి పశ్చిమాభిముఖులై వెళ్ళారు. ఆ దూతలు హస్తినాపురమున గంగానదిని దాటి పశ్చిమాభిముఖులై ప్రయాణం చేసి కురుజాంగల మధ్యదేశం మీదుగా పాంచాల దేశమునకు చేరి అక్కడ నుండి బాగుగా జలంతో నిండిన సరస్సులను, నిర్మలమైన ఉదకం గల నదులను చూస్తూ పని తొందరను బట్టి అతి శీఘ్రంగా వెళ్ళారు. ఆ దూతలు నిర్మలమైన ఉదకము కలది, శ్రేష్టము, వివిధములైన పక్షులచే సేవింపబడేది, జనులతో నిండినది అయిన శరదండా నదిని దాటి వేగంగా ప్రయాణం చేశారు. వారు తీరముపై ఉన్న సత్యోపయాచనము అనే దివ్య వృక్షాన్ని సమీపించి నమస్కార అర్హమైన దానికి ప్రదక్షిణం చేసి కులింగానగరిని ప్రవేశించారు. వారు అక్కడి నుంచి అభికాల గ్రామమునకు చేరి అక్కడ బోధి భవనము అనే పర్వతము నుండి ప్రవహిస్తున్న పవిత్రమైన ఇక్షుమతి నదిని దాటారు. ఆ నదీ ప్రాంత దేశము దశరథుని పితృపితామహాదుల చేత అనుభవింపబడింది. అక్కడ దోషులతో మాత్రమే నీళ్లు త్రాగి జీవిస్తున్న వేద విద్వాంసులైన బ్రాహ్మణులను చూసి బాహ్లీక దేశ మధ్య ప్రాంతమున ప్రయాణం చేసి సుధామ పర్వతం చేరారు. ఆ ప్రాంతమునందున్న విష్ణు క్షేత్రమును, విపాసా నదిని, శాల్మలి వృక్షమును, నదులను, దిగుడు బావులను, తటాకములను, పల్వలములను, సరస్సులను, అనేక విధములైన సింహ, వ్యాఘ్ర, గజాది వన్య మృగములను చూస్తూ ప్రభువు ఆజ్ఞను పాలించాలి అనేటువంటి ఉత్సాహంతో అతి దీర్ఘమైన మార్గమున ప్రయాణం చేస్తూ వెళ్ళారు. అతి దూర ప్రయాణం చేత అశ్వములు అలసిన ఆ దూతలు వేగంగా గిరివ్రజపురాన్ని చక్కగా ప్రవేశించారు. ఆ దూతలు తమ ప్రభువునకు ప్రియం ఆచరించే విషయంలోనూ, రాజకులమును రక్షించే విషయంలోనూ, రాజవంశ ప్రతిష్ట కాపాడే విషయంలోనూ అశ్రద్ధ చూపకుండా రాత్రి అయ్యేసరికి ఆ పట్టణము చేరారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుని ఆనతిపై దూతలు ఐదుగురు అయోధ్య నుండి కేకయ దేశమున రాజగృహమునకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవై తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకము వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తాను చూసిన భయంకర దుస్వప్నములను వర్ణించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.